C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. దేశ ప్రధాని నరేంద్ర మోడీని అగౌరవపరిచేలా ఫేస్బుక్ లో ఫేక్ పోస్టులు పెట్టిన తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ తాండూరుకు చెందిన కల్వ సుజాతపై స్థానిక బీజేపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. శనివారం తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డికి బీజేపీ పట్టణ మాజీ అధ్యక్షులు సుదర్శన్ గౌడ్, పటేల్ విజయ్ కుమార్ తదితరులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా సుదర్శన్ గౌడ్ మాట్లాడుతూ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ హోదాలో ఉన్న కల్వ సుజాత ఫేస్బుక్ లో తన ఖాతా నుంచి దేశ ప్రధాని నరేంద్ర మోడీపై ఆయనను అగౌరవపరిచేలా వీడియోను పోస్ట్ చేశారని ఆరోపించారు. దేశ ప్రధానిపై మనోభావాలు దెబ్బతీసేలా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ప్రధాని మోడీని పాకిస్తాన్కు చెందిన ఇమ్రాన్ ఖాన్ ఒడిలో కూర్చున్నట్లు అవమానకరమైన రీతిలో హావభావాలు చేస్తూ దృశ్యాలను పోస్టు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్దేశపూర్వకంగా చేసిన పోస్టును ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. దేశ ప్రధానిని దేశ పౌరులు మనోభావాలను భంగం కలిగించే రీతిలో ఉన్న పోస్టును తొలగించాలని కోరారు. ప్రధానిపై ఫేక్ పోస్టు చేసిన కల్వ సుజాతపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
Aman.
ਜਿਵੇਂ ਤੂੰ ਮੁਝਾ।
తోబా.
నమస్కారం. నిన్న ఉదయం ఎర్లీ మార్నింగ్ రాత్రి ఒకటి గంటల ప్రాంతంలో మన తాండూరు నివాసి అయిన కల్వ సుజాత కార్పొరేషన్ చైర్మన్ గారు తన ఫేస్బుక్లో దేశ ప్రధానమంత్రి గురించి చెడ్డగా పోస్ట్ చేయడం జరిగింది. ఎవరో ఒకడు పాకిస్తాన్ కుక్క, పాకిస్తాన్ వెధవ పెట్టిన పోస్టుకు సుజాత దాన్ని షేర్ చేయడం జరిగింది. భారతదేశంలో ఉంటూ, భారతదేశం ఉప్పు తింటూ నీళ్ళు తాగుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రా రాసిన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కార్పొరేషన్ చైర్మన్గా కొనసాగుతుంది. భారత పౌరులు కఠిన కట్టే పన్ను మీద ఆమె జీతం తీసుకుంటుంది. బుద్ధుందా నీకని అడుగుతున్నా ఈ సందర్భంగా, నువ్వు భారతదేశ పౌరురాలివా, పాకిస్తాన్కు సంబంధించిన దానివా? ఖబర్దార్, దేశం విషయం లోపల ఇలాంటి పోస్టులు సైనికులకు సంబంధించినవి. ఒక యుద్ధ విమానం కూలినట్టు ఆ విమానంని నరేంద్ర మోడీ గారు చెత్తబుట్టిలో ఏరిపోయేటట్లు ఆ వీడియో ఉంది. ఖబర్దార్ కల్వ సుజాత గారు, మీరు ఇలానే చేస్తే మీ గడ్డ మీద కాలు పెట్టం, తాండూరు తాండూరు గడ్డ మీద కాలు పెట్టనీయమని భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. బేషరతుగా భారత సైన్యానికి, భారత వనికి మొత్తానికి, దేశం మొత్తానికి బేషరతుగా క్షమాన క్షమాపణ చెప్పి ముక్కకు నారాయాలని చెప్తున్నాను. లేకపోతే నీ మీద తీవ్రంగా ఉంటుంది. చాలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఎక్కడైనా నీ ఎంబడి పడి కొడతారని సందర్భంగా చెప్తున్నాను. అదే విషయంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా భారతీయ జనతా పార్టీ vikarabad జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నా. ఏదైతే కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినావో కల్వ సుజాత గారు, ఆమె అనర్హురాలు, తక్షణమే ఆమెను తొలగించాల్సిందిగా పట్టణ తాం vikarabad జిల్లా బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా గౌరవ డిఎస్పీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తానికి అందరికీ ఏదైతే మేము కంప్లైంట్ చేయడం జరిగిందో ఇవాళ, దాని మీద మీరందరూ చట్టపరంగా దేశద్రోహం కేసు పెట్టి ఆమెని చట్టపరంగా శిక్షించవలసిందిగా కోరుతున్నాను. ఎస్పీ గారికి కూడా నేను విన్నపిస్తున్నాను, ఇలాంటి ఏ పార్టీకి సంబంధించినా కానీ మన దేశం విషయం లోపల ఇలాంటి పోస్టులు పెడితే కఠినంగా శిక్షించాలి. ఒకరికి శిక్ష పడితే ఇంకోరు చేయకుండా అవుతారు. అయ్యా ఎస్పీ గారు, దయచేసి ఆమె మీద దేశద్రోహం కేసు పెట్టాల్సిందిగా కోరుతున్నాను.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.